Station Ghanpur MLA Kadiyam Srihari మాటలు హాట్ టాపిక్గా మారాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది కాకముందే బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేకపోతున్నారని ఆక్షేపించారు. కల్వకుంట్ల కుటుంబంలో ఎందరిపై కేసులు ఉన్నాయని ప్రశ్నించారు. kavitha లిక్కర్ కేసులో తీహార్ జైలుకు వెళ్లొచ్చిందని, కేటీఆర్ ఫార్ములా ఈ కార్ రేసు విచారణ ఎదుర్కొంటున్నారని తెలిపారు. కేటీఆర్ కూడా రేపో మాపో అన్నట్లుందన్నారు. కేసును ఎగతాళి చేసిన కేటీఆర్ మరి ఎందుకు భయపడుతున్నారని నిలదీశారు. ఢిల్లీలో తెలంగాణ పరువు మంట కలిపారన్నారు Kadiyam Srihari.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కూడా కాలే, ఓర్వలేకపోతున్నారు. ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కాదు. కల్వకుంట్ల కుటుంబంలో ఎందరి మీద కేసులున్నాయి? ఒక ఆమె లిక్కర్ కేసులో తిహార్ జైలు పోయే వచ్చే, ఇంకో ఆయనే రేపో మాపో కార్ రేసులో దాదాపు 55 కోట్లు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా, క్యాబినెట్ ఆమోదం లేకుండా, రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండా, ఫారిన్ ఎక్స్చేంజ్ రూల్స్ పాటించకుండా ఎవరికో డబ్బు పంపిస్తే వాడు లబ్ధి పొందిన వాడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 40 కోట్ల రూపాయల బాండ్స్ కొనుగోలు చేస్తే, ఎన్నికల బాండ్స్, ఎలక్షన్ బాండ్స్ కొనుగోలు చేస్తే, ఇది కేటీఆర్ గారు మీరు బాగా చదువుకుంటారు కదా, ఇది నీకు ఇది ఇస్తా నాకు ఇది ఇవ్వని అన్నట్టు కాదా, ఇది క్విడ్ ప్రో కో కాదా అని.